ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, హైదరాబాద్ వాసులకు గుడ్ న్యూస్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఏంటా గుడ్ న్యూస్ అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే హైదరాబాద్ నగర వాసులకు మెట్రో అధికారులు గుడ్ న్యూస్ చెప్పారు. గణేష్ ఉత్సవాల సందర్భంగా నిమజ్జనం రోజు అంటే సెప్టెంబర్ 17న అర్ధరాత్రి 1 వరకు మెట్రో సర్వీసులు నడుపుతున్నట్లు తెలిపారు. ఈ మేరకు అన్ని మెట్రో లైన్లలో సెప్టెంబర్ 18న 1 గంటల వరకు, అంటే 1 AM వరకు రైళ్లు అందుబాటులో ఉంటాయని, ఆ ప్రయాణికులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని హెచ్ఎంఆర్ఎల్ ఎండి ఎన్విఎస్ రెడ్డి సూచించారు. తెల్లవారుజామున 2 గంటల వరకు ప్రయాణికులు వారి గమ్యస్థానాలకు చేరుకోనుండగా ఖైరతాబాద్, లక్డీకాపూల్ మెట్రో స్టేషన్ పోలీసులు భద్రతా ఏర్పాటు చేయనున్నట్లు ప్రకటించారు. ప్రయాణికులు క్రమశిక్షణ పాటించాలని ఈ సందర్భంగా ఆయన కోరారు. ఈ మేరకు ఎన్విఎస్ రెడ్డి మాట్లాడుతూ, గణేష్ నిమజ్జనం ముగిసే వరకు అవసరాన్ని బట్టి అధిక ఫ్రీక్వెన్సీతో అదనపు రైళ్లు నడుపుతాం. డిమాండ్కు అనుగుణంగా ఎంపిక చేసిన మెట్రో స్టేషన్లో అదనపు టికెట్ కౌంటర్లు ఏర్పాటు చేశాం. 2 వారాలుగా మెట్రోలో రద్దీ పెరిగింది. ప్రతిరోజు 5 లక్షలు ప్రయాణిస్తున్నారు. ఈ శనివారం ఒక్కరోజే ఖైరతాబాద్ మెట్రో స్టేషన్కు సుమారు 94,000 మంది వచ్చినట్లు తెలిపారు.